బాప్టిస్ట్ సంఘం CSI CHURCH ఇతర చర్చిలతో కలిసి పన్నెండవ సిలువ యాత్ర చేపట్టామని చంద్రశేఖర్ ఐబ్రోస్ లైమాన్ ఫెలోషిప్ లో తెలిపారు. వారు మాట్లాడుతూ పాప విమోచన కార్యక్రమంగా బలియాగంగా యేసు ప్రభు నిలబడి పాపమా నిన్న మానవ హృదయాన్ని శుద్ధీకరించి సమాన మానవ సమాజం నిర్మించడానికి లోక రక్షకుడు యేసుక్రీస్తు లోక రాజ్యంగా ఈ లోకానికి వస్తారని అనే సత్యాన్ని మేము అందించడానికి శిలువ యాత్ర చేపట్టామని, విశ్వసించిన ప్రతి ఒక్క హృదయం కడగబడి పవిత్ర పరచటానికి మానవత ప్రేమ నిత్య న్యాయం కలిగి మంచి సమాజం నిర్మాణ స్థాపనకు శిలువ యాత్ర చేపట్టామన్నారు.
యాత్ర యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు ప్రభుల వారు దాదాపు రెండు వేల సంవత్సరముల కిందట మానవాళి రక్షణార్థమై ఆయన పరిశుద్ధ రక్తం చిందించి మానవులను మరి నరకంలో వెళ్లకుండా జీవ మార్గంలో పరలోకంలో చేయడానికి ఆయన మార్గాన్ని ఏర్పాటు చేసినాడు. అందుకే ఆయన చెప్పిన మాటలు మంచివి, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నవి అన్నాడు. మరి గొప్ప దేవుడు మంచి అవకాశం ఇచ్చిన దేవ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మరి C S I church pastorate one, pastorate two, మిగతా పాస్టరేట్స్, తర్వాత ఇండిపెండెంట్ చర్చ్ చర్చెస్ అన్ని సంఘాల వారు ఇక్కడ ఉన్నారు. అందరు రావడం ఎంతో సంతోషకరమైన విషయము. మరి స్త్రీలు, పిల్లలు, పెద్దలు మరి రెండున్నర మైలు కిలోమీటర్లు నడుస్తున్నారు. మరి చివరి ప్రార్థన సమావేశంతో సి క్యాంప్ నందు ముగుస్తుంది. మరి ఈ టౌన్ సంఘం, టౌన్లో ఉంటున్న సంఘాలన్నీ కూడా పాల్గొంటున్నాయి. ఎంతో మంది వాక్య పరిచయం చేసినారు. దేవుడి దేవుని గొప్ప కృప రక్షణ ద్వారా అందరు కలగాలని దేవుని ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తున్నాం. Thank you all. నా పేరు K S Chandrasekhar, C S I pastor two. మేము KURNOOL CSI CHURCH నుంచి బయలుదేరి సిసి చర్చి ద్వారా మరి తిరిగి ప్రార్థనా మందిరానికి చేరుతాం. Thank you.
ఓకేనా? ప్రియమైన వాళ్ళారా, సిలువ యాత్ర పన్నెండవ సిలువ యాత్రగా కర్నూలు నగరంలో స్థానిక సంఘములని, ముఖ్యంగా బాప్టిస్ట్ సిఎస్ఐ సంఘములని కూడా కలిసి నిర్వహిస్తున్నాయి. పెద్దలు చంద్రశేఖర్ గారు, ఆంబ్రోస్ గారు, మరి లైమన్ ఫెలోషిప్, ఇప్పుడున్నటువంటి స్త్రీ పురుషులందరూ కూడా లోకమునకు దేవుడు రక్షకుడుగా వచ్చినటువంటి, లేక పాప విమోచన కారకంగా సిలువలో ఆయన బలియాగంగా చేయబడి పాప మాలిన్యంతో ఉన్నటువంటి మానవ హృదయాన్ని శుద్ధీకరించి సమాన మానవ సమాజాన్ని నిర్మించటానికి పరలోక రాజ్యాన్ని ఈ మార్గంగా ఆయన ఈ లోకానికి వచ్చినాడన్న సత్యాన్ని మేము అందించటానికే ఈ సిలువ యాత్రను నిర్వహిస్తున్నాం. ఇది ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు, క్రైస్తవము సర్వ మతానికి సంబంధించి సర్వ మానవాళి యొక్క రక్షణకు సంబంధించిన విషయము. విశ్వసించిన ప్రతి ఒక్కరు హృదయము కడగబడి, పవిత్రపరచబడి, మానవత, ప్రేమ, నీతి, న్యాయము కలిగి మంచి సమాజ నిర్మాణం కొరకు ఈ సిలువ యాత్రను సాక్షార్థంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ విషయాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, అందరూ కూడా దేవుని నమ్మి హృదయాలను మార్చుకొని మంచి సమాజ నిర్మాణంలో భాగస్థులు కావాలని ఆశపడుతూ అందరికీ ప్రభు పేరిట ఈస్టర్ శుభములు తెలియపరుస్తున్నాను నేను.
నవీన్, నవీన్, గ్రీటింగ్స్ ఒక.